నమస్కారం. Anti corruption bureau Andhra Pradesh director general Shri Atul Singh IPS గారి ఆదేశాల మేరకు మన విశాఖపట్నం జీవీఎంసీ జోన్ 2లో జోనల్ కమిషనర్గా పనిచేస్తున్న పొందూరు సింహాచలం గారు తన ఆదాయానికి మించి ఆస్తులు సంపాదించారనే బలమైన ఆధారాలతో వారి మీద కేసు నమోదు చేయడం జరిగింది. గౌరవ ఏసీబీ కోర్టు జడ్జి గారి తాలూకా అనుమతితో ఈరోజు సుమారు 6 ప్రదేశాలలో సోదాలు నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఆయన సంపాదించిన ఆస్తులు ముఖ్యంగా మనకు తెలిసినవి ఏంటంటే విశాఖపట్నంలో ఒక ఫ్లాటు, అలాగే 4 హౌస్ సైట్లు, అలాగే శ్రీకాకుళం జిల్లాలో 13 హౌస్ సైట్లు, తర్వాత విజయవాడలో ఒక హౌస్ సైటు, తర్వాత శ్రీకాకుళం జిల్లాలో సుమారు 4.5 ఎకరాల వ్యవసాయ భూమి, అలాగే ఒక బ్రెజా కారు, తర్వాత బంగారు ఆభరణాలు, ఇవి కూడా మా సోదాల్లో బయటకి వచ్చాయి. అయితే ఇంకా సోదాలు జరుగుతున్నాయి, ఇంకా పూర్తి వివరాలు తర్వాత తెలియచేస్తాము. ఇంతవరకు కూడా విశాఖపట్నంలో 2 చోట్ల, శ్రీకాకుళంలో 3 చోట్ల, హైదరాబాద్లో ఒక చోట కూడా సోదాలు నిర్వహించాము. మీకు తెలియజేస్తాము, అది కొద్దిగా టైం పడుతుందండి. బట్ ఇంతవరకు ఈ ప్రాపర్టీస్ వరకు మనం చెప్పగలిగాము.
మొత్తం ఆదాయం ఎంత సార్ టోటల్గా ఈ మొత్తం ప్రాపర్టీస్ సంబంధించి?
చెప్తామండి మొత్తం ఇవన్నీ కూడా ఫిగర్స్ అన్నీ కూడా ఈరోజు రాత్రికి టోటల్గా మనం తెలియజేస్తాము. బట్ ఆదాయానికి మించి చాలా ఎక్కువగా ఆస్తులు సంపాదించారు.
హైదరాబాద్లో ఏమైనా బయటపడ్డదా సార్?
హైదరాబాద్లో ఏం లేదండి, విజయవాడలో ఒక ఫ్లాటు, వైజాగ్లో 4 హౌస్ సైట్లు ఉన్నాయి, ఒక ఫ్లాటు, శ్రీకాకుళంలో సుమారు 13 హౌస్ సైట్లు ఉన్నాయండి, ఒక 4.5 ఎకరాల వ్యవసాయ భూమి కూడా ఉంది.
శ్రీకాకుళంలో 3 ప్రాంతాలు అన్నారు కదా, ఎక్కడెక్కడ సార్?
అది కేశవపేట, తర్వాత కొత్తపేట ఒకటండి, తర్వాత కింతలి అని చెప్పేసి అక్కడ, ఈ 3 ప్లేస్ బంధువులు.
మీ బంధువులు ఇల్లు సార్? ఇంకెక్కడ ఎంతవరకు జరగదు సార్ ఇది?
ఈరోజు నా రాత్రి అవుతుందండి. వారిని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం.
హైదరాబాద్లో బంధువులు సార్ అది కూడా.
అది కూడా daughter son in law house.
ఈ జోనల్ ఆఫీస్లో చేశారు కదా, ఏమైనా కీలక ఆధారాలు ఏమైనా ఉంటాయా?
అక్కడేం లేదండి, అంతా కూడా ఇంట్లోనే మనకు దొరికాయి.
సార్ కీలక ఆధారాలు ఏమైనా దొరికినాయి సార్? డాక్యుమెంట్ ఏమైనా
ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా దొరికాయండి.
ఎవరైనా ఫిర్యాదు చేశారా సార్? లేదంటే
ఇది మాకు వచ్చిన సమాచారం ప్రకారం మేము చేసామండి. స్పెసిఫిక్గా ఎవరు ఫిర్యాదు.
గతంలో గాజువాకలోని అలాగే జోన్ 5లో చేశారు కదా సార్, అక్కడ ఏమైనా అభియోగాలు ఏమైనా వచ్చినాయి?